ravvadosa ఎప్పుడు చేసినా సరిగ్గా రావడం లేదా? అయితే ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్ క్రిస్పీ ravvadosa చేసుకోవచ్చు. అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా ఉప్మా రవ్వ తీసుకోండి. అదే కప్ తోటి ఒక కప్పు వరకు బియ్య పిండిని, అలాగే అరకప్పు వరకు మైదా, అలాగే ఒక కప్పు వరకు పుల్లటి పెరుగుని తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు పిండి కలపడానికి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని పిండిని బాగా కలపండి. పిండిని ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కరివేపాకు, తురుముకున్న క్యారెట్, సన్నగా తరిగిన కొత్తిమీర, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చిని వేసుకోండి. దీంతో పాటు మిరియాలను కూడా దంచి వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్ లో పించ్ ఆఫ్ ఇంగు పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 3 లేక 4 కప్పుల వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. dosa బ్యాటర్ అనేది పలుచగా ఉండేట్టుగా చూసుకోండి. ఎంత పలుచగా ఉంటే అంత క్రిస్పీగా దోశలు వస్తాయి. ravvadosa వేసుకోవడానికి ఇలా టీ గ్లాస్ నిండుగా పిండిని తీసుకోండి. అప్పుడే సులువుగా ravvadosa వేసుకోవచ్చు. dosa పెనానికి కాస్తంత ఆయిల్ అప్లై చేసుకుంటే ప్యాన్ కి dosa అతుక్కోకుండా ఉంటుంది. ఈ dosa వేసే ముందర పిండిని ఒకసారి బాగా కలుపుకొని టీ గ్లాస్ నిండుగా పిండిని తీసుకొని ఈ విధంగా ravvadosa వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి dosa కాలక ముందర తీసేయకుండా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోండి. అంతే, హోటల్ స్టైల్ ravvadosa రెడీ.